కర్నూలు నగరంలోని 43వ వార్డు ఇందిరానగర్లో మేడే వారోత్సవాలను పురస్కరించుకుని సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభ సిఐటియు న్యూ సిటీ కమిటీ అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన జరిగింది. ప్రజానాట్య మండలి కళాకారులు కళారూపాలు ప్రదర్శించి విప్లవ గీతాలు పాడి ప్రజలను ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్షులు PS Radhakrishna, CITU new city కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి టి రాముడు సభకు విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర నాయకులు ఎస్ఎండి మహమ్మద్ రఫీ, జిఎస్ కె ప్రభాకర్, హుస్సేన్ బాషా, వార్డు కార్యదర్శి శంకర్, రోషి భాస్కర్, మద్దిలేటి విజయ్, డేవిడ్, మహిళా సంఘ నాయకులు సుజాత, పర్వీన్, సావిత్రి, ప్రజానాట్య మండలి కళాకారులు రాజు, బతుకన్న, సుజాత, లక్ష్మి, సరిత, చిట్టి, సుంకన్న, లోకేష్, మునీంద్ర, సుబ్బారాయుడు మొదలగు వారు పాల్గొన్నారు.
అభివృద్ధి శూన్యమని ఘోషిస్తూ రాయలసీమ పోరుగంట రగులుతున్నది కడుపు మంట. రాయలసీమ పోరుగంట రగులుతున్నది కడుపు మంట, రగులుతున్నది కడుపు మంట.
పల్లెలైన పట్నాలైన రెక్కాలన్న రీతి ఒకటే.
పల్లెలైన పట్నాలైన రెక్కాలమ్మె రీతి
నెత్తూరంత జొరుకోని దోపీడోళ్ళ జాతి ఒకటే. నెత్తూరంత
జొరుకోని దోపిడోల జాతి ఒకటే.
అసంఘటిత కార్మికులంతా ఒక్కటయ్యి ముందుకు నడిచి పక్కా గుండెలను కోబెట్టి బాధ గుండెలదరగా ఊరువాడ ఊరువాడ పోరు నడవాలే, మాయన్నల్లార సిఐటియు జెండా నెగరాలే, మాయక్కల్లార ఊరువాడ
పోరు నడపాలే,
మాయక్కల్లార సిఐటియు జెండా నెగరాలే, మాయక్కల్లార సిఐటియు జెండా నెగరాలే, మాయక్కల్లార
సిఐటియు జెండా ఎగరాలే, మాయక్కల్లారా.
పల్లెల్లోన పనులు లేక ఫస్ట్ బస్సుకు పట్టాలొస్తే, ఫస్ట్ బస్సుకు
పట్టాలొస్తే, ఫస్టు బస్సుకు పట్టాలొస్తే.
అడ్డకాడ సత్యముద్రతో మట్టి పనికి పోతుంటారు, మట్టి పనికి
పోతుంటారు, మట్టి పనికి పోతుంటారు.
వాళ్ళు దాడులు చేస్తారు. ముస్లింలు అనే ఒక మతోన్మాదాన్ని అడ్డగట్టే పరిస్థితుల్లోన నరేంద్ర మోడీ గారి పాలన కొనసాగుతుందని చెప్పి కూడా మనం సందర్భం గుర్తించాల. ఏ అవకాశం వచ్చినా మతోన్మాదానికి వాడుకొని మతోన్మాదాన్ని రెచ్చగొట్టి మత ఘర్షణ పెట్టాలా. ఈ దేశంలో హిందువులు మెజార్టీగా ఉన్నారు కాబట్టి హిందువుల యొక్క ఓట్ల కోసం అటువంటి ఎత్తుగడలు చేస్తున్నారు ఈ పాలక వర్గాలని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తించాలా. అందుకోసం ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు, అదే పెట్రోల్, డీజిల్, వంట గ్యాసు ధరలకు పెంపుదలకు వ్యతిరేకంగా, నిత్యావసర వస్తువుల ధరలకు పెంపుదలకు వ్యతిరేకంగా, అదేవిధంగా కార్మిక వర్గానికి ఉరితాడు లాంటి ఏవైతే లేబర్ కోడ్ తెచ్చాడో ఆ లేబర్ కోడ్ను రద్దు చేసేంత వరకు ముక్త కంఠంతోన ప్రజలందరూ ఐకమత్యం మరి.